కీర్తనల గ్రంథము ఇరవై మూడవ సంకీర్తనలో ఒక చక్కని వాక్యము రాయబడ్డాది. అదేంటంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిగల చోట్లలో ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు అని చెప్పబడ్డాడు. యెహోవా నా కాపరి. కాపరి అంటే కాయువాడు, మేపువాడు, పోషించువాడు, నడిపించువాడు. కాబట్టి అవన్నీ కూడా ఒక ఆ మార్గం మాటలోకి వస్తూ ఉంటాయి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అనగా దేవుడే మనకి కాపరి, దేవుడే మనకి రక్షకుడు, దేవుడే మనకు కుటుంబం యజమాని. కాబట్టి ఆయన మన కుటుంబానికి యజమానిగా ఉంటే, ఆయన మన కుటుంబానికి దేవుడిగా ఉంటే, ఆయన మన కుటుంబానికి రక మరి అనేక రకాల కాపరిగా ఉంటే మనకు ఏది కూడా కొదువు ఉండదు. దేవుడు లేనివారుగా ఉంటే కొదువు ఉంటుంది, దేవుడు ఉన్నవారుగా మనం ఉంటే మనకు కొదువు ఉండదు. అందుకనే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. నీకు పచ్చిగల చోట్లలో ఆయన నిన్ను పరుండు పెడతాడు. పచ్చిక అంటే సమృద్ధి కలిగినటువంటి సఫిషియంట్ లైఫ్ను దేవుడు మనకిస్తాడు. దేవుని యొక్క మాట మనం వింటే మనకి అన్ని విధాలైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకిస్తాడు. లేమి ఉండదు, ఇబ్బందులు ఉండవు, సమస్యలు ఉండవు, ఏ రకమైనటువంటి ఆ ఇక్కట్లు ఉండవు. ఇవన్నీ కూడా రాకుండా ఉండాలంటే మనం మంచి జీవితాన్ని జీవించాలి, మనం మంచిగా బ్రతకాలి, మనం మంచిగా మరి ఇతరులను ప్రేమించాలి. మన కుటుంబస్తులను, మన పొరుగు వారిని, మన యొక్క స్నేహితులను మనం అందరినీ గౌరవించుకుంటూ ఆ దేవదేవుడు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క మాట వింటూ, దేవుడైన యెహోవా మాట వింటూ మనముగాని ముందుకు నడిచినట్లయితే మన కుటుంబములో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలమని దావీదు కీర్తన ఇరవై మూడవ కీర్తన మొదటి వచనంలో చెప్పబడుతుంది. ఆ లాస్ట్ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది, ఏంటో తెలుసండి? చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను. దేవునికి మహిమ కలుగునుగా. చిరకాలము దేవుని మందిరములో, చిరకాలము దేవుని ఆశీర్వాదాలతో, చిరకాలము దేవుని యొక్క కృపలతో మనము జీవిస్తాము. ఎప్పుడు అంటే దేవుడైనటువంటి యెహోవా మన కాపరిగా ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు మనకి తోడుగా ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించినప్పుడు మనం అంతా కూడా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తామని మీకు మంచి మాటలు తెలియపరుస్తున్నాను. దేవుని దగ్గరికి రండి, దేవుని దీవులు పొందండి, దేవుడు మిమ్మల్ని కాపాడును గాక.